వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు తప్పకుండా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో మనం వారం రోజుల నుంచి చెప్తున్న విధంగానే 6వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు వర్షాలు అయితే దంచి కొట్టబోతున్నాయి. ప్రజెంట్ అయితే అల్పపీడనం ప్రభావం అయితే మెల్లిమెల్లిగా అయితే తెలుగు రాష్ట్రాల్లో అయితే మొదలవుతుంది. నిన్న సాయంత్రం నుంచి కూడా చాలా చోట్ల ఎడతెరుపు లేని వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఇటు తెలంగాణ రాష్ట్రం కానీ, అలాగే రాయలసీమలోని అనేక జిల్లాలు కానీ, అలాగే మధ్యాంధ్ర జిల్లాలతో పాటుగా అనేక చోట్ల అయితే వర్షాలు అయితే మొదలవటం అయితే జరిగిందండి. చాలా చోట్ల వచ్చే 3-4 రోజులు కూడా వర్షాలు అయితే దంచి కొడుతున్నాయి. దీని గురించి మనం ఈ రోజు చెప్పింది కాదు, వారం 10 రోజుల నుంచి అయితే చెప్తూ వస్తున్నాం. ఆ విధంగానే ఉంటుంది. ఇక మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఏంటంటే, అందరికీ కూడా రైతులకి ప్రజలకి మరొక న్యూస్ ఏంటంటే 15వ తారీఖున మరొక అల్పపీడనం ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఈ అల్పపీడనం గురించి మనం 10 రోజుల నుంచి చెప్తున్నాం. ఇప్పుడు అంతా కూడా మీరంతా కూడా వర్షాలను అయితే చూస్తారు. ఎప్పుడైనా కానీ మనం వారం 10 రోజులు ముందు చెప్తూ వస్తున్నాం అప్డేట్ని. దానిలో భాగంగా మీకైతే మరొక అల్పపీడనం అప్డేట్ కూడా ఈ వీడియోలో అయితే ఇచ్చేస్తుందండి. 15వ తారీఖున మరొక అల్పపీడనం అయితే ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావం మళ్ళీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర కానీ, తూర్పు తెలంగాణ కానీ, ఉత్తర తెలంగాణ కానీ, మధ్య ఆంధ్రప్రదేశ్లో ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇది అల్పపీడనంగానే ఉంటుందా, బలపడి వాయుగుండంగా మారుతుందా అనేది మనకి మరొక 2-3 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎక్కడ తీరాన్ని తాకుతుంది అనేది కూడా ముఖ్యంగా మాత్రం దీని ప్రభావం ఎక్కువగా మాత్రం ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం అయితే ఒడిశా రాష్ట్రం వైపుగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అక్కడక్కడ ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఎటువైపుగా పయనిస్తుంది అనేది మనకైతే ఇంకా చాలా సమయం ఉంది 15వ తారీఖు. కాకపోతే ప్రజలకు రైతులకి క్లియర్ కట్ అప్డేట్ అయితే మనం వేగంగా ఇస్తున్నాము. ప్రజలకి రైతులకి వాయుగుండమైన, తుఫాన్ అయినా, అల్పపీడనమైనా కానీ మనకైతే ఎప్పుడూ కూడా ఫాస్ట్గా అప్డేట్ అయితే ఇస్తున్నాం. కాబట్టి దానిలో భాగంగా ఈ అప్డేట్ని కూడా మీకైతే వారం రోజుల ముందుగానే రైతులందరూ కూడా రెడీగా ఉంటారని అప్డేట్ అయితే ఇస్తున్నా అండి. రైతులు ప్రజలు చాలా అలర్ట్గా ఉండండి. 15వ తారీఖున మరొక అల్పపీడనం అయితే ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం అయితే ఉందండి. ఇక ఒకసారి ప్రజెంట్ నిన్న వర్షాలు అయితే పడటం జరిగింది చాలా ప్రాంతాల్లో. మనం చెప్పిన విధంగానే ఈరోజు కూడా వర్షాలు అయితే పెరుగుతాయి. వచ్చే 3 రోజులు కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. పూర్తిగా కూడా సూర్యుడు కనిపించే అవకాశం అయితే చాలా తక్కువగా అయితే రానున్న 4 రోజులు అయితే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో అయితే ఉందండి. అలాగే ముఖ్యంగా ఇటు పూర్తిగా కూడా ఎక్కడ నాన్ స్టాప్ రైన్స్ అంటే ఉదయం సమయం నుంచి రాత్రి సమయం వరకు కూడా ఎక్కువ ప్రాంతాల్లో చిరుజల్లుల్ని మనం చూసే అవకాశం ఉంది. అప్పుడప్పుడు భారీ వర్షం కూడా చూసే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలు కానీ మధ్యాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు, అలాగే ఉత్తర తెలంగాణ తూర్పు తెలంగాణ జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు, అలాగే మధ్య తెలంగాణ కానీ అలాగే దక్షిణ ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అలాగే ముఖ్యంగా ఇటు పడమర తెలంగాణ కానీ రాయలసీమ జిల్లాలో కూడా అక్కడక్కడ తేలికపాటి చిరుజల్లులు ఒకటి రెండు చోట్ల మోస్తరు నుండి భారీ వర్షం కూడా వచ్చే 4-5 రోజులు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులు, ప్రజలు చాలా చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ప్రయాణికులు కూడా చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఎందుకంటే చల్లటి వాతావరణం ఉంటుంది, వర్షాలు కూడా చిరుజల్లులు ఉంటాయి. కాబట్టి బయటకు వెళ్ళే సందర్భంలో గొడుగు తీసుకువెళ్ళటం అయితే చాలా చాలా మంచిదండి. ఇది ఓవరాల్గా ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర వాతావరణం అప్డేట్తో పాటుగా 15వ తారీఖు యొక్క క్లియర్ కట్ అల్పపీడనం యొక్క ఇన్ఫర్మేషన్ అండి. ప్రజెంట్ కూడా చాలా చోట్ల చల్లటి వాతావరణం కొనసాగుతుంది. వచ్చే 4 రోజులు వర్షాలు దంచి కొడతాయి. దాని గురించి మీకు సపరేట్గా మళ్ళీ క్లారిటీగా ఇంకో వీడియో అయితే చేస్తాను. ఈరోజు కూడా వర్షాలు అయితే ఎక్కువ ప్రాంతాల్లో అయితే ఉంటాయి. ప్రజెంట్ చాలా ప్రాంతాల్లో ఉదయం సమయంలో కూడా వర్షాలు కొనసాగుతున్నాయి. చల్లటి వాతావరణం ఉంది. నిన్న సాయంత్రం సమయం నుంచి కూడా తెలంగాణ, ఏపీలోని అనేక ప్రాంతాల్లో వర్షాలు అయితే దంచి కొడుతున్నాయండి. Thank you అండి.